నంద్యాలకు చెందిన ప్రణవ్ కుమార్ చిరుతపులి గోరును బంగారు గొలుసుకు చేసుకున్న వీడియోను సామాజిక మాధ్యమాల్లో పోస్టులు చేశారు. ఫారెస్ట్ అధికారులకు సమాచారం వెళ్లడంతో వాటిని హైదరాబాద్ ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించి విచారణ చేపట్టారు. ఈ పులిగోరును శేషు విక్రయించినట్లు బయటకొచ్చింది. ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాల జిల్లా అటవీ పరిసర గ్రామంలో చిరుతపులి గోళ్లను విక్రయించిన కేసులో 7 నిందితులను అరెస్టు చేసి 5 గోళ్లు, ఒక బంగారు గొలుసు, 2 చరవాణులు స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా అటవీ శాఖ అధికారి ఐఎఫ్ఎస్ అనురాగ్ మీనా తెలిపారు. స్థానిక అటవీ శాఖ డివిజన్ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. మహానందిలో ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో దినసరి కూలీగా పనిచేస్తున్న శేషు కొంతమంది కలిసి అరటి పంట గట్లకు కరెంటు తీగలు ఏర్పాటు చేశారు. తీగలు తగిలి విద్యుత్ ఘాతకానికి గురై చనిపోయిన అడవి పందుల మాంసాన్ని విక్రయించేవారు. 2023 జూన్లో చిరుతపులి విద్యుత్ ఘాతానికి గురి కావడంతో చర్మాన్ని కాల్చి మాంసాన్ని తెలుగు గంగలో పడేసి 13 చిరుతపులి గోళ్లను విక్రయించినట్లు తెలిపారు. ఇక పద్మావతి నగర్లో ఉన్న శేషు, ప్రణవ్ కుమార్, రవితేజ, శివశంకర్ రెడ్డితో పాటు మరో ముగ్గురిని గురువారం అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. మొత్తం 10 మంది నిందితులు ఉన్నారని, పరారీలో ఉన్న ముగ్గురి వద్ద మిగతా గోళ్లు ఉండవచ్చని తెలుపుతున్నారు. ఇక Nandyal ranger Nasheerja, Chalama ranger Udayesh, Gajalapalli ranger Srinivasulu, NGO organiser Sridhar, DRO Haimavathi, అటవీశాఖ అధికారులు నాగేంద్ర, శ్రీనివాసరెడ్డి, మద్దులేటి, విజయవర్ధన్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇచ్చి వీళ్ళు కొన్నారు. దాంట్లో ఇద్దరు పర్సన్స్ ఉన్నారు కొన్నోళ్ళు. వాళ్ళు కూడా నేరస్తులే కదా.
క్యాన్లు తీసేయండి, ఎవరన్నా పట్టుకో, తీసేయండి, కింద తీసేయండి. అవి పడిన క్యాన్లు తీసేయండి.
తెచ్చినా మైక్లు? నాది ఉందా?
తీసేవా క్యాన్లు? కింద పడి. ఇదో, ఆ క్యాన్ ఆ వాటర్ can కూడా తీసేయి.
కింద
ఇద్దరు ఎక్కడ మన స్టాఫ్ ఇద్దరు ఎక్కడ? ఏ సెంటర్ ఇద్దరు ఎక్కడ రా? వెనక ఇద్దరు ఎక్కి స్టాఫ్.
ఇంకొకటి ఇక్కడ.
Nandyal Deputy Director, Project Director Anurag Meena IFS వారి సమాచారం నిమిత్తం 2/12/2025 తేదీన సాయంత్రం 6 గంటలకు నంద్యాల పద్మావతి నగర్కు చెందిన ఒక టాటూ షాప్లో ఫారెస్ట్ అధికారులు మరియు రెవెన్యూ పోలీస్ అధికారులు తనిఖీ చేయడం జరిగింది. వన్యప్రాణులకు సంబంధించిన ఆర్టికల్స్ ఉన్నవి అని ఆ అనుమానంతో అటవీ అధికారులు తనిఖీలో ఎలాంటి వన్యప్రాణులకు సంబంధించిన ఆర్టికల్స్ కానీ ట్రాఫీస్ కానీ ఏం లభించలేదు. మరలా ఆ టాటూ షాప్ యజమాని ఇంటికి తీసుకొని వెళ్ళి మళ్ళీ అదే రోజు అదే టీము అందరు కలిసి ఆ యజమాని ఇంటి తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీలో అతను మెడలో ఒక బంగారం చైను లభించింది. దాంట్లో ఒక చిరుతపులి గోరు డాలర్ కూడా ఉండేది. అది ఏమని అడిగి ఎంక్వైరీ చేస్తే అతను ముద్దాయి, అతను ఒప్పుకున్నాడు. నాకు ఒక వ్యక్తి మహానంది కాడ ఎంసీ ఫారంలో ఉంటాడు, అతను నన్ను పిలిచి నాకు వచ్చిందని చెప్పి నాకు ఇచ్చినాడని అన్నాడు. అంటే అంటే అతను సమాచార నిమిత్తము అతన్ని మనము మహానందిలో ఉండే ఒక టెంపరరీ ప్లాంటేషన్ వాచరు, అతను అవుట్ సోర్సింగ్లో 10,000కు ఉద్యోగం చేస్తున్నాడు. అతనుకు టెంపరరీగా ఉద్యోగం చేసే ప్లాంటేషన్ వాచరు అతను సహచరులు ఒక నలుగురు కలిసి మహానంది కాడ అరటి తోటల్లో కరెంటు పెట్టి ఉన్నారు. అది వాళ్ళు ఉద్దేశం ఏమంటే ఏదైనా జంతువులు పడుతుంది, అడవి పంది పడుతుంది, దాన్ని వాళ్ళు తీసుకొని అమ్మడము తినడము అనేది మాకు ఆనవాయితీ అలవాటు వాళ్ళకు, ఆ గ్రూప్లో ఉండే వాళ్ళకు సహచరులకు. ఆ ఉద్దేశంతో పెట్టినారు. కరెంటు రాత్రి డ్రిప్ అయింది. డ్రిప్ అయినాక పోయి చూస్తే చిరుతపులి దొరికింది వాళ్ళకు. చిరుతపులి కరెంటు వల్ల చర్మం అంతా కాలిపోయి వాళ్ళు కేవలం గోర్లు ఒకటే ఉపయోగపడతాయి ఉద్దేశంతో కాళ్ళు నరికి అది కొంతమందిని విక్రయించినారు. దాంట్లో మేము ఒక ఐదు గోర్లు సీజ్ చేసినాము. మిగతావన్నీ విచారణలో ఉంది. కేసు నమోదు చేసినాము. వైల్డ్ లైఫ్ యాక్ట్ కింద రిమాండ్కు పంపిస్తున్నాము ముద్దాయిలు. Thank you.
Sir, ఎటువంటి కేసు కేసులు అంటే కొన్ని వాళ్ళు
వైల్డ్ లైఫ్ యాక్ట్ కొన్ని వాళ్ళు కానీ చేసిన వాళ్ళు కానీ అందరికీ సమానంగా పనిష్మెంట్ ఉంటుంది.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల, facial trauma and implant centre కేవలం 16,999 రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. 1999 రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై 20% తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran MDS, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, RTC bus stand road, Nandyal. Phone 8639550345.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.